రత్న పాదుకా ప్రభాభిరామ పాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్ట దైవతం నిరంజనం. ఇష్టదైవం, నిరంజనం ఈ రెండు పదాలని సమన్వయంతో అర్థం చేసుకోవాలి. నిరంజనం అంటే సరిగ్గా దక్షిణామూర్తి యొక్క అవతారము, సృష్టి యొక్క మాయకు, ప్రపంచం యొక్క మాయకు అతీతంగా ఉండడం. అంజనానికి మాయకు అతీతంగా ఉన్న వాళ్ళందరికీ, భౌతిక ప్రపంచంలో ఉన్న మాయకంతటికి దూరంగా ఉన్న వాళ్ళకి ఇష్టదైవము సాక్షాత్తు కాలభైరవ స్వామి. అంతేకాదు, మృత్యుదర్పనాశనం కరాలదంశ్రమోక్షణం. కాలభైరవ స్వామి సాక్షాత్తు శివుడు. మార్కండేయుడికి మృత్యు భయాన్ని పోగొట్టి ఆయుష్ ఇచ్చినట్టు మనందరికీ ఉన్న గ్రహ బాధలు, పుణ్య బాధలు, పాప బాధలు, కర్మ బాధలు, పీడ బాధలు ఇవన్నింటినీ, ఈ దరిద్రాలన్నింటినీ కూడా పోగొట్టి స్వామివారు మనకి మృత్యుదర్పనాశనం కరాలదంష్ట్రమోక్షణం, మనందరికీ కూడా ముక్తి మార్గాన్ని, మోక్ష మార్గాన్ని కూడా చూపిస్తా ఉంటారు. అటువంటి మోక్ష మార్గాన్ని చూపించేటువంటి కాలభైరవ స్వామి కాశికాపురాదినాథ కాలభైరవం భజే.